Welcome back to my channel Shruti Little Champs. ఈరోజు బిర్యానీలోకి గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలనో ఈ వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా మనకు దీనికి కావాల్సిన పదార్థాలు మెయిన్గా మనకు పల్లీలు కావాలండి. మనము ఎంత క్వాంటిటీలో చేసుకుంటామో దానికి తగ్గట్టు పల్లీలు, ఇంకా అలాగే నువ్వులు కూడా కావాలి. దానికి తగినంత నువ్వులు, పల్లీలు ప్లస్ నువ్వులు తీసుకోవాలండి. దాంతోపాటు మెయిన్ ఇంగ్రీడియంట్ ఇక్కడ చింతపండు. సో మనము ముందుగానే కొంచెం చింతపండునైతే నానబెట్టుకోవాలి. ఇంకా దాని తర్వాత మనమైతే ఒక బాండీని అయితే స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ అయితే తీసుకున్నాను, కడాయి స్టెయిన్లెస్ కడాయి అయితే తీసుకున్నాను. ఇది హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనము తీసుకున్న పల్లీలను అయితే దూరగా వేయించుకోవాలి. మాడనివ్వద్దండి, మెల్లిగా సిమ్ మీద మనము అటు ఇటు ఇలా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే మాత్రము మాడిపోతాయి. సో సిమ్లోనే పెట్టుకొని మనము దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పల్లీల్ని మనము ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. ఇంకా ఇలా మొత్తం తీసి పెట్టుకోవాలి. ఇంకా దాని తర్వాత మనం ఇందాక ముందుగా చూపించిన నువ్వులు కూడా మనము ఇలానే లైట్గా ఫ్రై చేసుకోవాలి. మాడనివ్వద్దండి, ఇవి చిట్పట్ చిట్పట్ అంటూ ఉంటాయి. సో మనం మెల్లగానైతే దూరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఇంకా నేను ఇందులోనే కొబ్బరి పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. యాక్చువల్లీ కొబ్బరి ఉంటే కూడా కొబ్బరి పీసెస్ని అయితే వేయించుకోవాలి. సో నాకు ఇక్కడ కొబ్బరి పొడి ఉంది. సో నేను కూడా అందులోని వేసేసి ఇంకా కొంచెం లైట్గా డ్రైగా ఫ్రై చేస్తున్నాను. సో వీటి అన్నిటినీ ఇంకో మనము బాండిలోకి అయితే తీసేసుకోవాలి. మనము ఇందాక వేయించుకున్న పల్లీలు నువ్వులను మాత్రము మిక్సీలోకి వేసుకోవాలి. ఇందాక వేయించుకున్న పల్లీలు అండ్ నువ్వులు అందులో వేసిన కొబ్బరి పొడిని మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంకా మనము ఇదే మిక్సీ జారీలోని కాస్త ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంతకు ముందుగా చూపించినట్టు చింతపండుని కూడా మనము ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వస్తుంది. మనకు గ్రైండ్ అనేది మంచి పడుతుంది. సో మనకు ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ అయితే పట్టుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ పట్టుకుంటే మనము గ్రేవీ మాత్రం ఇందులోనే అండి. సో మనము తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడిని అయితే ఇందులో వేసుకొని ముందుగా పెట్టుకోవాలి. మనమైతే కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఇలా మెత్తగానైతే గ్రైండ్ చేసుకోవాలండి, నేను వీడియోలో చూస్తున్నట్టు. సో ఇలా మనము మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి.
మళ్ళీ ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి మళ్ళీ బాండీని అయితే పెట్టుకోవాలి. ఇందాక చూపించిన బాండీలోనే నేను చేసేస్తున్నాను. సో ఇలా ఆన్ చేసి ప్యాన్ హీట్ ఎక్కే వరకు ఉంచుకోవాలి. దాని తర్వాత ఇందులోకి మాత్రం కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది. సో నేనైతే ఇక్కడ ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ని అయితే హీట్ ఎక్కించాలండి. మీలో ఎంతమంది బిర్యానీ తినేటప్పుడు గ్రేవీకి ఇంపార్టెన్స్ ఇస్తారు? I mean బిర్యానీ ఉంటే కంపల్సరీ గ్రేవీ కావాల్సిందే అని. ఇంకా ఇక్కడ ఆయిల్ హీట్ ఎక్కాక నేను ఇక్కడ పుదీనానైతే యాడ్ చేస్తున్నానండి. ఇందులో మనము పుదీనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దాంతోపాటు పుదీనా మంచిగా వేగనిచ్చినాక ఇంకా దాంతోపాటు నేను ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మాత్రం యాడ్ చేస్తున్నానండి. ఒక 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనము కొంచెం ఫ్రై అయితే చేసుకోవాలండి. ఇంకా ఇందులోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేస్తున్నానండి. ఆ పసుపు ఎందులోనైనా కంపల్సరీ యాడ్ చేస్తాం కదా, సో ఇందులో కూడా మనం తగినంత పసుపునైతే యాడ్ చేయాలి. కొంచెం లైట్ సిమ్లోనైతే పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది. సో ఇంకా ఇందులోనే నేను 1 స్పూన్ ఆఫ్ కారంని కూడా యాడ్ చేస్తున్నాను. మనం ఆయిల్లోనే ఇదంతా చేయాలండి, దీని ఫ్లేవర్ మాత్రం చాలా బాగుంటుంది. సో మాడనివ్వద్దు. ఇంకా ఇలా కలుపుతూనే ఇందాక మిక్సీ పట్టుకున్న నువ్వుల పల్లీల పేస్ట్ని యాడ్ చేస్తూ ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. నేను వీడియోలో చూస్తున్నట్టు కొంచెం కొంచెం పేస్ట్ని యాడ్ చేస్తూ ఆయిల్లోనైతే మిక్స్ చేయాలండి. ఇలా టోటల్ ఆయిల్లోనైతే అబ్జర్వ్ చేస్తుంది. ఇంకా నేను ఇక్కడ ఉన్న మొత్తం పేస్ట్ని అయితే ఇందులోనే యాడ్ చేస్తున్నాను. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. సో అప్పుడే అది మొత్తం కలిసిపోతుంది. ఆయిల్ మనం ఇందాక వేసిన కారము పసుపు మొత్తము ఇలా కలిసిపోతుంది. సో మెల్లిమెల్లిగా మనం మిక్స్ చేస్తూ ఉండాలి సిమ్లోనే. సో ఇలా సిమ్లోనే మనం పెట్టుకొని ఇలా ఆయిల్ అయితే పైకి పేరాలండి. సో సిమ్లోనైతే మనము ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. కాసేపు అయితే మిక్స్ చేస్తూ ఉంటే మనకు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఇంకా సిమ్లోనే ఇలా మిక్స్ చేస్తూ మనము మూతనైతే పెట్టుకోవాలి.
ఇంకా ఇలా ఒక 5 మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. చూసారు కదా ఆయిల్ ఎలా పైకి వచ్చిందో. ఇంకా ఇక్కడ మనకు గ్రేవీ అయితే థిక్ స్ట్రక్చర్లోనైతే వచ్చింది. సో ఎంత థిక్ స్ట్రక్చర్ ఉంటే మనకు గ్రేవీ అనేది బిర్యానీలోకి చాలా గట్టిగా అవుతుంది. కాబట్టి మనం కొన్ని వాటర్ని అయితే యాడ్ చేస్తూ ఉండాలి. ఇలా కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ కాసేపు అయితే మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇంకా ఇందులోనే తగినంత ఉప్పును, ధనియాల పొడిని, ఇంకా మనకు కావాలనుకుంటే కారంని కూడా యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ ఉప్పు, ధనియాల పొడిని మాత్రం యాడ్ చేస్తున్నాను. ఇంకా కొంచెం మగ్గనిచ్చిన తర్వాత నేనైతే ఇంకా ఇక్కడ కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇందాక మిక్సీ పట్టుకున్నాను కదా, అందులో కొన్ని వాటర్ తీసుకొని అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ని మాత్రం యాడ్ చేసుకున్న తర్వాత మనము మంచిగా మసలనివ్వాలండి. మసలనిస్తేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది వస్తుంది. సో నేనైతే ఇక్కడ వాటర్ అయితే బాగానే యాడ్ చేసేసానండి. ఇంకా నేను మూత పెట్టేస్తున్నాను. చూసారా, ఇందాక ఆయిల్ ఎలా పేరిందో ఇప్పుడు మాత్రం కనిపించట్లేదు మసలిన కొద్దీ. సో ఇలానే కొంచెం థిక్ స్ట్రక్చర్ వచ్చే వరకు మసలనివ్వాలి. చూసారా, ఇందాక లిక్విడ్ లిక్విడిష్లో ఉండే, ఇప్పుడు చూడండి కొంచెం థిక్నెస్ అనేది వచ్చేసింది. ఇంకా మనకు సరిపోతుంది ఈ థిక్నెస్. సో కొంచెం కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేయడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందైతే మనము మెయిన్ ఐటమ్ అయితే యాడ్ చేయాలి. అదేంటో మా వేద చెప్తుంది.
తిమ్మి యాడ్ చేసుకొని.
మీకు అర్థమైందో కాలేదో కానీ తను చెప్పింది కొత్తిమీరని అయితే లాస్ట్గా యాడ్ చేసుకోవాలని. సో నేనైతే ఇక్కడ కొత్తిమీరని అయితే యాడ్ చేస్తున్నాను లాస్ట్కి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి ఇంకా మూతనైతే పెట్టేస్తున్నాను. ఇంకా చూద్దాము బిర్యానీ గ్రేవీ ఎలా ఉందో. సో స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా మనకు బిర్యానీ గ్రేవీ అయితే రెడీ అయింది. ఇంకా ఇందులో నేను ఫ్రై చేసిన ఆనియన్స్ని కూడా యాడ్ చేస్తున్నానండి లాస్ట్లోకి. ఇది కూడా మనకు చాలా చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. ఫైనల్గా బిర్యానీ గ్రేవీ రెడీ. వేడి వేడి బిర్యానీలోకి గ్రేవీని కలుపుకుంటూ తింటే వావ్, ఆ టేస్టే వేరుంటుంది కదా. సో మీరు ఈరోజే ఈ బిర్యానీ ప్లస్ బిర్యానీ గ్రేవీని ట్రై చేసేయండి. సో ఈరోజుతో ఇదేనండి వీడియో. బిర్యానీలోకి బిర్యానీ గ్రేవీ చేసి చూపించాను కదా, మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.